మీరు తొవ్వుకోండి, మళ్ళీ టైం అవుతుంది.
ఇంకా మాకు అవసరం లేదు. ఇంకా మాకు అవసరం లేదు.
తిరుపతి ఏదో నీళ్ళల్లో పోవడం వల్ల.
అంతే.
అన్నా, వాళ్ళ దగ్గర దెంగులు చూద్దు, పద.
లేదు, లేదు.
ఇంక పద, ఎంత తీసినా అంతే, ఈడికి దగ్గరకు వస్తారు కాబట్టి చూడకూడదేమి.
ఎన్టీవీకే.
సార్.
మిస్సింగ్ అయిందని మీకు తెలిసిందమ్మా?
చెప్తా అంటే విన్నాం మేము, అంతే.
మీరేమవుతారు ఆమెకి?
అక్క నాన్న, సొంతం అక్కన.
సొంతం అక్కనా?
సొంతం అక్క నేను.
సో మీతో ఎలా ఉండేది ఆమె?
మాతో బాగానే ఉండేది.
బాగానే ఉండేది.
బాగానే ఉంది. వ్యక్తిగతంగా మేము వస్తా పోతా అంటే మాకు తెలిసిందో, మేము రావడము పోవడము లేదు. ఏదో మా పని మేము, ఆ పాప పని ఆ పాప చేసుకుంటాను. మిస్సింగ్ అయిపోయిన తర్వాత మాకు తెలిసింది అంతే. అదే.
మీకు కూడా అదే ఇన్ఫర్మేషన్?
అదే ఇన్ఫర్మేషన్ వచ్చింది అది.
సో మొత్తానికి ఇలా అయితే
బయట తిరగనీయకూడదు, ఉరిశిక్ష వేసేయాల, ఉరిశిక్ష వేసేయాల, లేదు పెట్రోల్ పోసి కాల్చేయాల స్టేషన్ ముందరనే, బయట రాకుండా. ఇట్లా వాళ్ళు ఉంటే ఏం లేకుండా నైనా భూమి మీద ఎంతమంది బాధపడతారు నాయనా, ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయి.
మీరు చూశారు కదా.